నీ జీవితంలో నువ్వు పోగొట్టుకున్న ఆరోగ్యం ఆ హాస్పిటల్లో, ఈ హాస్పిటల్లో, ఏదేదో హాస్పిటల్లో నీకు దొరకదు. ఎస్, నా ప్రభు అంటున్నాడు, నా సన్నిధికి వచ్చి వెదకితే నీకు ఆరోగ్యాన్ని ఇస్తాను. నువ్వు పోగొట్టుకున్న నీ కష్టార్జితం, ఎస్, పోగొట్టుకున్న వ్యక్తుల దగ్గరికి వెళ్ళి నువ్వు వెదకితే నీకు దొరకదు. ఆయన అంటున్నాడు, నా సన్నిధికి వచ్చి వెదకు, నీకు దొరుకుతుంది అంటున్నాడు. బైబిల్లో రూతు తాను మోయాబు దేశంలో తన భర్తను పోగొట్టుకుంది. ఎస్, ఇశ్రాయేలు దేశం వచ్చి దేవుని సన్నిధిలో ఎస్ తిరిగి పోగొట్టుకున్న దానికంటే శ్రేష్టమైన దానిని పొందుకుంది. పోగొట్టుకున్నదేమో మోయాబు దేశంలో, పొందుకున్నదేమో ఇశ్రాయేలు దేశంలో. మనకు చాలామందికి తెలియకుండా పోగొట్టుకున్న దాన్ని కొండ మీద, గుట్ట మీద, రాళ్ల మీద, రప్ప మీద, ఆగుల్లో, ఈగుల్లో ఎక్కడెక్కడో వెతుకుతాము, అక్కడ దొరకదు, నిరాశ ఎదురవుతుంది. ప్రభు అంటున్నాడు, నా సన్నిధిలో వెదకితే నీకు దొరుకుతుంది. దావీదు కూడా అదే కీర్తనలో రాశాడు. కీర్తనల గ్రంథము 27వ అధ్యాయం 8వ వచనంలో, నా సన్నిధి వెదకుడని నీవు సెలవీయగా యెహోవా నీ సన్నిధి నేను వెదకెదనని నా హృదయము నీతో అనెను. ఆయన సన్నిధి వెదకాలి మనం. ఆయన సన్నిధి ఎక్కడ దొరుకుతుందో అక్కడ వెదకితే దొరుకుతుంది. దావీదు అంటాడు, నీ సన్నిధి నేను వెదకెదనని నా హృదయము నీతో అనెను అంటాడు. ఇక్కడ సన్నిధి అనంటే సా ప్లస్ నిధి. సా అంటే సమస్తము, నిధి అంటే నిధులు. సమస్త నిధులు కలిగినది దేవుని సన్నిధి. నా సన్నిధిలో నీవు వెదకు, సమస్తము నీవు పొందుకుంటావు. ఈరోజు ఏది పోగొట్టుకున్నా సరే దేవుని సన్నిధికి వచ్చి మనం వెదకగలిగితే అది మనం దేవుని సన్నిధిలో పొందుకోగలం. దేవుని సన్నిధి ఎక్కడ ఉన్నది బ్రదర్ అని అంటే, bible సెలవిస్తున్న మాట ఏంటంటే, ఎక్కడ మనం కూడుకుంటామో అక్కడే దేవుని సన్నిధి ఉన్నది. ఇప్పుడు నేను అడుగుతున్నాను, మన మధ్య దేవుని సన్నిధి ఉన్నదా లేదా చెప్పాలి మీరు. ఆబ్వియస్లీ మన మధ్య దేవుని సన్నిధి ఉన్నది. ఇప్పుడు దేవుని సన్నిధి మన మధ్య ఉన్నది కాబట్టి ఆయన సన్నిధి కాంతిలో మనం అడగటం ప్రారంభిస్తే ఆయన ఇవ్వడం ప్రారంభిస్తాడు. అయితే ఎలా ప్రార్థన చేస్తే ఆయన సన్నిధి మన మధ్యకు దిగి వస్తుంది? ఎలా ప్రార్థన చేస్తే ఆయన సన్నిధిని మనం చేరుకోగలం? మన ప్రార్థన దేవుని సన్నిధికి చేరాలంటే మనం ఏం చేయాలి? యెషయా గ్రంథము 26వ అధ్యాయము 17వ వచనము, యెహోవా ప్రసూతి కాలము సమీపింపగా గర్భవతి వేదన పడి కలిగిన వేదనల చేత మొరపెట్టునట్టు మేము నీ సన్నిధిలోనున్నాము. ఒకడు ఎలా మొరపెట్టాలనే దేవుని వాక్యం సెలవిస్తుందంటే, తన బేబీకి జన్మనివ్వటానికి ఒక తల్లి ప్రసూతి కాలమందు వేదన పడినట్లుగా, ప్రసవ వేద పడినట్లుగా నీవు దేవుని సన్నిధికి వచ్చి మొరపెడితే ఎస్, ఆయన సన్నిధి నీకు దొరుకుతుంది. ఆయన సన్నిధిలో నువ్వు పోగొట్టుకున్నవన్నీ దొరుకుతాయి.
గర్భవతి అయిన ఒక తల్లి డెలివరీ టైంలో ప్రసవ వేదన సమయంలో ఒకేసారి 20 ఎముకలు విరవబడినట్లుగా ఎంత బాధను అనుభవిస్తుందంటే, ఒకేసారి 20 ఎముకలు విరవబడినట్లుగా ఎంత పెయిన్ అనుభవిస్తుందో. ఎస్, ఒక వ్యక్తి దేవుని సన్నిధికి వచ్చినప్పుడు అలాంటి ప్రసవ వేదన పడాలి. ఇక్కడ మొరపెట్టుట అనంటే, మొర అంటే డీప్ క్రై, ప్రార్థన అంటే జస్ట్ ప్రేయర్. మొరపెట్టడం అంటేనేమో డీప్గా ప్రసవ వేదన పడటం, ప్రార్థన అంటే జస్ట్ ప్రేయర్ చేయటం. ఈరోజు ప్రశ్న వేసుకో, నీవు డీప్ క్రై చేస్తున్నావా, జస్ట్ ప్రేయర్ చేస్తున్నావా? నీ ప్రార్థనలో మొర ఉందా, జస్ట్ ప్రార్థన ఉందా? నువ్వు ప్రశ్న వేసుకో. ఈ రెండు ఒకటి కాదు, వేరు వేరు. మనం దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఆషామాషాగా మొరపెట్టకూడదు. నువ్వు నిజంగా పోగొట్టుకుంటే, నువ్వు కేవలము ప్రార్థన చేసి పొందుకోవాలనుకుంటే అది అసాధ్యం. bible సెలవిస్తుంది, నిజముగా నువ్వు పోగొట్టుకుని ఉంటే పోగొట్టుకున్న దాన్ని దేవుని సన్నిధికి వచ్చి మొరపెట్టి పొందుకో. ఈ సంవత్సరం నీవు ఏదైతే పోగొట్టుకుని దేవుని సన్నిధికి వచ్చావో, యేసునామమున ప్రభు నీవు తిరిగి పొందుకునే కృపను నీకు దయచేయునుగాక. ఆమేన్. యూదారాజులందరిలో భ్రష్టరాజుగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న రాజు మనష్షే. మనష్షే భ్రష్టరాజులలో ఒకడు. మనష్షే ఒక భక్తిపరుడైన తండ్రి కడుపును పుట్టాడు. ఎవరో తెలుసా? హిజ్కియా. హిజ్కియా ఎంత భక్తిపరుడంటే దావీదు చూపిన భక్తిని, భక్తి చర్య అంతటిని దేవుని సన్నిధిలో చూపినవాడు. అతడు చేసిన చెడ్డ కార్యములను బట్టి దేవుడు అషూరు రాజులకు అప్పగించాడు. మనష్షే తప్పించుకొని పోకుండా వాళ్ళు ఏం చేశారు తెలుసా? అతనినట గొలుసులతో బంధించి అతనిని బబులోనికి తీసుకెళ్ళిపోయారట. అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకున్నాడట. దేవుడు అతని విన్నపములను ఆలకించి మళ్ళీ ఆ చెర నుండి విడిపించి యెరూషలేమునకు తీసుకొచ్చి అతని రాజ్యాన్ని అతనికి తిరిగి ఇచ్చాడు. అప్పుడు తెలుసుకున్నాడు మనష్షే నిజముగా యెహోవా దేవుడై ఉన్నాడు అని. ఇశ్రాయేలు రాజ్యాన్ని 42 మంది రాజులు పరిపాలించారు. వీరిలో ఎక్కువ సంవత్సరాలు పరిపాలించిన రాజు the great మనష్షే. ఎన్ని సంవత్సరాలు తెలుసా? 55 సంవత్సరాలు. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 33వ అధ్యాయము 12 మరియు 13 వచనాలు. అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకొని ఆయనకు మొరలిడగా ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యములోనికి అతన్ని తిరిగి తీసుకుని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకొనెను.
ప్రియా సహోదరి సహోదరుడా, మనష్షే ఒక భ్రష్టరాజు అయితే అతడు శ్రమలో ఉన్నప్పుడు చేసిన పని ఏంటో తెలుసా? తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను తగ్గించుకొని మొరపెట్టాడు. అప్పుడు దేవుడు ఆ ప్రార్థన ఆలకించి అతనిని సంకెళ్ల మధ్య నుండి, చెరసాల మధ్య నుండి విడిపించి యెరూషలేమునకు తనను తీసుకొచ్చి తన రాజ్యాన్ని తనకు ఇచ్చాడు. మనష్షే భ్రష్టుడై తన రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. పోగొట్టుకున్నవాడు గుర్తెరిగాడు, తనకంటూ ఒక పితరుల దేవుడు ఉన్నాడు అని, ఆయన సన్నిధిలో వెతికితే ఆయన తిరిగి ఇస్తాడు అని అంత భ్రష్టరాజే మొరపెట్టుకొని తిరిగి పొందుకున్నాడు. అద్భుతం. దేవుడు తిరిగి తీసుకురావడం మాత్రమే కాదు, రాజులందరిలో కూడా ఎక్కువ సంవత్సరాలు పరిపాలించడానికి దేవుడు కృప చూపించాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఆరోగ్యం పోగొట్టుకుని దేవుని సన్నిధికి వచ్చావు కదా, అలాంటి భ్రష్టరాజే దేవుని సన్నిధిలో వెతికి 55 సంవత్సరాలు పరిపాలిస్తే, దేవుని నమ్ముకొని రక్షణ తీసుకున్న నీవు దేవుని సన్నిధిలో మొరపెడితే దేవుడు నీకు ఆరోగ్యాన్ని ఇచ్చి మరియు 100 సంవత్సరాలు బ్రతికే కృపను నీకు ఇవ్వడా? పోగొట్టుకున్న ఆరోగ్యాన్ని దేవుడు యేసు నామములో నీకు తిరిగి ఇచ్చి నీకు ఆయుష్కాలమును పొడిగించునుగాక. దేనిని పోగొట్టుకొని నువ్వు దేవుని సన్నిధికి వచ్చావో అది తిరిగి పొందుకునే కృపను దేవుడు నీకు ఇచ్చునుగాక. మనష్షే పోగొట్టుకున్నాడు తన రాజ్యాన్ని యెరూషలేములో పోగొట్టుకొని బబులోనులో బంధించబడితే బబులోనులో దేవుని సన్నిధిని కనుగొన్నాడు మనష్షే. ఆ కొండ మీదకెళ్తే దేవుని సన్నిధి వస్తుంది, ఆ గుట్ట మీదకెళ్తే దేవుని సన్నిధి వస్తుంది, అదిగదిగో నాగాపట్నంలో దేవుడి గుడికి వెళ్తే అక్కడ దేవుని సన్నిధి వస్తుంది అని నువ్వు ఈరోజు పొరపడుతున్నావు. దేవుని సన్నిధి అక్కడ ఇక్కడ కాదు, నువ్వు ఎక్కడ మొరపెడితే అక్కడికే వస్తుంది. కాబట్టి యెషయా గ్రంథంలో రాయబడినట్లుగా ప్రసవ వేదన పడి నువ్వు మొరపెట్టుచుండగా దేవుని సన్నిధి నీ మధ్యలోకి దిగి వస్తుంది. నీవు ప్రార్థిస్తున్న చోటే దేవుని సన్నిధి ఉన్నది అని నువ్వు గుర్తెరిగి నువ్వు మొరపెట్టగలిగితే నువ్వు పోగొట్టుకున్నదంతా దేవుడు తిరిగి పొందుకునేలాగా చేస్తాడు. రెండవదిగా యెషయా గ్రంథంలో రాయబడిన మాటగా రాజైన హిజ్కియా తన ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నాడు. యెషయా ప్రవక్త చెప్పాడు, బాబు నీ ఆయుష్కాలము తీరిపోయింది, ఇక నువ్వు చనిపోబోతున్నావు అని చెప్పినప్పుడు హిజ్కియా ఏం చేశాడు తెలుసా? గోడ తట్టు తన తల త్రిప్పుకొని దేవుని సన్నిధిని మొరపెట్టాడు. హిజ్కియా తల త్రిప్పిన చోటనే దేవుని సన్నిధిని కనుగొన్నాడు. ఆ మొరను విన్న దేవుడట వెంటనే ప్రవక్త చెప్పిన ప్రవక్త నడిమిశాలకు మధ్యలోకి వెళ్ళకముందే మళ్ళీ వెనక్కెళ్ళి చెప్పు, నీకు ఆరోగ్యాన్ని ఇచ్చాను, నీ ఆయుష్కాలాన్ని పొడిగించాను, మళ్ళీ ఒక 15 సంవత్సరాలు బ్రతుకుదువుగాక అని చెప్పుపో అని పంపించాడు. అద్భుతం కదా. హిజ్కియా దేవుని సన్నిధిని ఎక్కడ వెతికాడు?
తన గోడ త్రట్టు తిరిగి తన దేవుని సన్నిధిని వెతకాడు. ప్రియా సహోదరి సహోదరుడు, దేవుని సన్నిధి ఎక్కడా ఎక్కడా ఎక్కడో లేదు. నువ్వు ప్రార్థిస్తున్న స్థలమే దేవుని సన్నిధి, మర్చిపోవద్దు. నువ్వు మోకరించిన స్థలమే దేవుని సన్నిధి, మర్చిపోవద్దు. నువ్వు స్తుతియాగం చేస్తున్న స్థలమే దేవుని సన్నిధి, మర్చిపోవద్దు. ఆయన బాలురు యొక్క చంటి పిల్లల యొక్క స్తుతులపైన ఆసీనుడై ఉన్నాడు. అది దేవుని సన్నిధి, మర్చిపోవద్దు. నీవు మోకరిస్తున్న స్థలమే దేవుని సన్నిధి. నీ ఇల్లే దేవుని సన్నిధి అవునుగాక. అంటే నువ్వు ప్రతిరోజు దేవుని సన్నిధిగా అనుకొని నీ ఇంట్లో నువ్వు మోకరిస్తుండగానే నీ ఇల్లే దేవుని సన్నిధి అయి వచ్చి, ఎస్, నువ్వు మొరపెడుతున్న ప్రతి మొరను ఆలకించి. ప్రియ సహోదరి సహోదరుడా, కీర్తనల గ్రంథము 51వ అధ్యాయం 11వ వచనంలో దావీదు ఒక గొప్ప ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఏమంటాడంటే, నా ఆత్మను నీ యొద్ద నుండి తీసివేయకు ప్రభువా అని ప్రార్థన చేశాడు. దావీదు మొర ఎలాంటిదంటే, దేవుడు దావీదు రాజ్యమును తీసివేశాడు, కుటుంబాన్ని తీసివేశాడు, కుమారులను తీసివేశాడు, సమస్తాన్ని తీసివేశాడు. కానీ దావీదు ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, అయ్యా నీవు నాకున్నదంతా తీసివేసినా పర్వాలేదు, కానీ నీ ఆత్మను నా యొద్ద నుండి తీసివేయకు అని ప్రార్థించాడు. కీర్తనల గ్రంథము 51వ అధ్యాయము 11వ వచనంలో మనం చూస్తే అక్కడ రాయబడిన మాట, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకము. అన్ని పోయినా పర్వాలేదు కానీ ప్రభువా, నీ సన్నిధిలో నుండి నన్ను మాత్రం త్రోసివేయొద్దు, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయొద్దు. నీ ప్రార్థన ఎలా ఉండాలి ప్రియా సహోదరి సహోదరుడా? ఆరోగ్యం పోయినా దేవునికి స్తోత్రం చెప్పాలి, ఐశ్వర్యం పోయినా దేవునికి స్తోత్రం చెప్పాలి, ధనము పోయినా దేవునికి స్తోత్రం చెప్పాలి. చివరికి నీ కడుపును పుట్టిన వారు పోయినా సరే నువ్వు దేవుని స్తుతించాలి యోబు వలె. అలా నువ్వు స్తుతించగలిగితే దేవుని సన్నిధి నీ దగ్గరకు వచ్చి పోగొట్టుకున్నది కూడా రెండంతలుగా తిరిగి పొందుకునే కృపణిస్తాడు. నువ్వు ఏది పోగొట్టుకున్నా సరే దేవుని సన్నిధికి వచ్చి, అసలు నీ సన్నిధి నా దగ్గర నుండి తీసివేయకు, అసలు నీ సన్నిధిలో సమస్త నిధులు దొరుకుతున్నప్పుడు నీ సన్నిధే నాకు తోడుగా ఉంటే నేను పోగొట్టుకున్నా తిరిగి పొందుకుంటా. ఎన్నంతలుగా పొందుకుంటాను? యోబు వలె రెండంతలుగా పొందుకుంటాను, దావీదు వలె ఏడంతలుగా పొందుకుంటాను. అందుకే దావీదు అంటున్నాడు, అయ్యా నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకు. ఆయన సన్నిధిలో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు. ఆయన సన్నిధి సమస్త నిధులు కలిగినది. అందుకే నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, మీరు వరాన్ని పట్టుకొని పరుగులు తీయొద్దు. వరాలు ఇచ్చే దేవుని సన్నిధిలో మీరుంటే ఆయన సన్నిధి సమస్త నిధులు కలిగినది. ఆయన సన్నిధి సమస్తాన్ని పొందుకునే స్థలం.
కాబట్టి ప్రియ సహోదరి సహోదరు, నీ జీవితంలో సమస్తం పోగొట్టుకుని వచ్చినా సరే తిరిగి సమస్తం రెండంతలుగా, మూడంతలుగా, ఏడంతలుగా పొందుకునే స్థలం దేవుని సన్నిధి. అందుకే దావీదు, నా రాజ్యం పోయినా పర్వలా, నా కుటుంబం పోయినా పర్వలా, నా కుమారులు పోయినా పర్వలా, నా ఆరోగ్యం పోయినా పర్వలా, నా ఐశ్వర్యం పోయినా పర్వలా, నా పేరు ప్రఖ్యాతలు పోయినా పర్వలా, నా ఉద్యోగం పోయినా పర్వలా, ఇదిగో నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకము. ఈరోజు నువ్వు ఇలా ప్రార్థన చేయగలవా ప్రియ సహోదరి సహోదరుడా? 1 సమూయేలు గ్రంథం 26వ అధ్యాయం 20వ వచనంలో దావీదు అంటాడు, నేను నా దేశానికి దూరంగా చనిపోకూడదు, నీ సన్నిధికి ఎడముగా నేనుండి చనిపోకూడదు. అయ్యా, నేను నీ సన్నిధిలోనే చనిపోవాలి. చివరికి తన మరణాన్ని కూడా ఎక్కడ వెతుకుతున్నాడు తెలుసా? నీ సన్నిధి. నేను ఇక్కడ నీ సన్నిధిలో కన్ను మూస్తే పరలోకంలో నీ పాదాల దగ్గర కన్ను తెరుస్తాను. కాబట్టి ప్రభువా, ఇదిగో నా ప్రాణం ఇక్కడ పోయినా నా ఆత్మ పరలోకంలో నీ పాదాల యొద్ద కన్ను తెరవాలి. దేవుని సన్నిధిలో ఎవరైతే కన్ను మూస్తారో వారి మరణము కూడా నీతిమంతుల మరణం వలె శ్రేష్టమైన మరణముగా అవుతుంది. 1 సమూయేలు గ్రంథము 26వ అధ్యాయము 20వ వచనం, నా దేశమునకు దూరముగాను యెహోవా సన్నిధికి ఎడముగాను నేను మరణము నొందకపోవుదునుగాక. ఈరోజు నువ్వు అదే చెప్పాలి దేవుని సన్నిధిలో, ప్రభువా ఇదిగో నాయనా, నా దేశానికి దూరంగా నీ సన్నిధికి ఎడముగా నేను మరణము నొందకుండా ఉండునుగాక. నా మరణం కూడా ప్రభువా నీ సన్నిధిలోనే ఉండాలి. నేనును నా ఇంటి వారును నీ సన్నిధిలో ఉండాలి. నా ఉద్యోగం నీ సన్నిధిలోనే ఉండాలి. నా వ్యాపారం నీ సన్నిధిలోనే ఉండాలి. నా పని నీ సన్నిధిలోనే ఉండాలి. చివరికి నా ప్రాణము నీ సన్నిధిలోనే పోవాలి. ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని సన్నిధి నువ్వు వెతకాలి. వెతికితే ఆయన సన్నిధి సమస్త నిధులు కలిగినది కాబట్టి ఒకవేళ నువ్వు పోగొట్టుకున్నా తిరిగి పొందుకుంటావు. ఒకవేళ నువ్వు పోగొట్టుకున్నా యోబు వలె రెండంతలు పొందుకుంటావు. ఒకవేళ నువ్వు పోగొట్టుకున్నా దావీదు వలె ఏడంతలు పొందుకుంటావు. ఒకవేళ నువ్వు పోగొట్టుకున్న సమస్తాన్ని తిరిగి పొందుకుంటావు. నువ్వు పోగొట్టుకున్నదంతా తిరిగి పొందుకున్నట్లుగా. ఎస్, ఈరోజు నాతో కలిసి నువ్వు ప్రార్థనలో ఏకీభించు. నీ కొరకు ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, సర్వోన్నతుడా, లోకరక్షకుడా, సమస్త నిధులు కలిగిన నీ సన్నిధిని బట్టి స్తోత్రం. నీ సన్నిధి కాంతిలో, నీ ముఖ కాంతిలో మేము పోగొట్టుకున్నదంతా మా బిడ్డలు నా ప్రభా, ఈరోజు ఏదైతే పోగొట్టుకుని నీ సన్నిధికి వచ్చారో, ఒకవేళ ఆరోగ్యం పోగొట్టుకున్నా, ఉద్యోగం పోగొట్టుకున్నా, ఆస్తిపాస్తులు పోగొట్టుకున్నా, వారి కష్టార్జితాన్ని పోగొట్టుకున్నా, వారి కుటుంబాన్ని పోగొట్టుకున్నా, వారి పిల్లలను పోగొట్టుకున్నా, పరిశుద్ధుడా, వారు పోగొట్టుకున్నది ఇదిగో నీ సన్నిధికి వచ్చి మొరపెడుతున్నాము. పరిశుద్ధుడా, మా బిడ్డల పక్షమున నీ సన్నిధిలో మేము మొరపెట్టుచుండగా ఎస్ పోగొట్టుకున్నదంతా తిరిగి పొందుకొందురుగాక. పరిశుద్ధుడా, నీ సన్నిధి సమస్త నిధులు కలిగినది. పరిశుద్ధుడా, ఒకవేళ ఈరోజు పరిశుద్ధాత్మను పోగొట్టుకున్నట్లయితే ఇదిగో నాయన, తిరిగి నాయన నీ సన్నిధిలో పరిశుద్ధాత్మను పొందుకొందురుగాక. పోగొట్టుకున్న సమస్త ఈవులు పొందుకొని నీ కృపను పొందుకొని పరిశుద్ధుడా ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఆశీర్వదించబడుదురుగాక. అట్టి కృప భాగ్యము చేతులెత్తిన మా బిడ్డలందరికీ దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.